ఈరోజు మనం వంకాయ కూర అండి. ఇది మా నాన్నమ్మ గారి చేతి వంట, అక్కడి నుంచి తీసుకొచ్చింది. చాలా బాగుంటుందండి, ఇది రుచి అద్భుతంగా ఉంటుంది. మనకి ఏంటిదంటే వంకాయలు ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను, దాని కొలతలు చెప్తాను. గుజ్జు ఉన్న వంకాయలండి, మనకి 4 పక్షాలుగా తరుక్కుంటాం. ఇది ఒకవేళ ఇది మెత్తగా అయిపోయినా, గుజ్జు గుజ్జుగా అయిపోయినా కూర బాగుంటుంది. కాబట్టి గుజ్జు అయిపోయింది, అది వంకాయ పనికొస్తుందా రాదన్న దిగులొద్దండి. మంచి వంకాయ తీసుకొచ్చుకోండి. కండ ఉండాలండి, లేతగా ఉండాలి, కండ ఉండాలి. ఆ వంకాయలు ఒక పావు కిలో తీసుకున్నాను. నూనె కొద్దిగా పడుతుందండి, వీటిని డీప్ ఫ్రై చేస్తాము నూనెలో. నూనె కొద్దిగా పట్టే వంట ఇది. ఒక హాఫ్ కప్ మటుకు నూనె పడుతుంది. నూనె, కొబ్బరి ఒక పావు కొబ్బరి అండి, దీంట్లో సగం పడుతుంది, సగం చిప్పలో సగం, ఒక పావు మటుకు కొబ్బరి, 1.5 చెంచాల జీలకర్ర, కొత్తిమీర ఒక కట్ట పట్టిందండి, ఉప్పు, చింతపండు కొద్దిగా అండి, మనం గ్రైండ్ చేసుకునే వస్తువులు ఇవి. అల్లము ఒక ఇంచు ముక్కండి, పచ్చిమిరపకాయలు ఒక 4 ఎక్కువ వేసుకుంటే కారం ఎక్కువ ఉంటుంది, 2 తక్కువ వేసుకుంటే కారం తక్కువ ఉంటుంది. రుచిని బట్టి వేసుకోండి. నేను ఈ లావు బజ్జి మిరపకాయలు ఉంటాయి కదండి, అవి వాడుతున్నాను. అవి 4 వేసుకుంటాను. కారం మిరపకాయలు ఒక 2 వేసుకుంటాను. 6 మిరపకాయలతోటి చేసుకుందాం. ఇది ఫస్ట్ ఏం చేద్దామంటే వంకాయలు కట్ చేసుకుందాము. వంకాయలు కట్ చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇవన్నీ వేయించుకుంటామండి, వేయించి గ్రైండ్ చేసుకుంటాం. రైట్. ఇంకా వంటకి మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే పోపుకి నూనె మళ్ళీ వేస్తాము, జీలకర్ర, పసుపు, ఆవాలు, ఉప్పు. ఉప్పు 1.5 టేబుల్ స్పూన్ పడుతుంది. 1 టేబుల్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, పోపులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి కావాల్సిన పదార్థాలండి. నేను ఫస్ట్ వంకాయలు కట్ చేసుకుంటాను. కట్ చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టండి. మన ప్రాసెస్ అది స్టార్ట్ చేసేద్దాం. వంకాయల్ని ఇట్లా 4 పక్షాలుగా కట్ చేసుకుని ఉప్పేసి పెట్టుకోండి ఒక నీళ్ళల్లో. పుచ్చులు లేకుండా చూసుకోండి. పుచ్చు ఉంటే వండిన తర్వాత అబ్బో కష్టమవుతుంది. పుచ్చు లేకుండా చూసుకోండి. తొడిమె పొడుగుగా ఉన్నటువంటి వంకాయలు తెచ్చుకోండి. తొడిమె పొడుగ్గా ఉంటే ఏమవుతుంది, లేతగా ఉంటుందండి. రైట్. మనం పుచ్చు లేకుండా చూసుకొని అన్నీ కట్ చేసుకుని ఒక్క నిమిషం అండి, మళ్ళీ మీకు నెక్స్ట్ ప్రాసెస్ అది చూపెట్టేస్తా. ఇప్పుడు ఏం చేద్దాము, కొబ్బరిని ఈ విధంగా సన్నగా తరుక్కుందాం. సన్నగా తరిగేస్తే వేగడం తొందరగా వేగుతుంది. గ్రైండర్లో కూడా మనకి చక్కగా నలిగిపోతుంది. పెద్ద ముక్కలైతే మళ్ళీ గంట సేపు పడుతుంది నలగడానికి. అందుకని సన్నగా తరుక్కోండి కొబ్బరిని. సన్నగా వేగడం ఈజీ అవుతుంది కదా. తర్వాత అల్లాన్ని కూడా సేమ్ అదే రకంగా మనం కట్ చేసేసుకొని నూనెలో వేయించుకుందాం. మీకు ఇవి వేగడం తొందరగా అయితే కనుక వంట కూడా తొందరగా అయిపోతుంది. అల్లం కూడా కట్ చేసుకుని మీకు నెక్స్ట్ స్టెప్ చూపెడతాను రండి. మనం నూనె వేసేసుకున్నాం మూకుళ్ళో. ఇప్పుడు ఏం చేద్దాం, ముందర చెప్పే కదా పసుపు, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర చెప్పి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అని చెప్పే కదా, 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేద్దాము. రైట్, వేసి కొబ్బరి సన్నగా తరిగి పెట్టేసుకున్నాం. అన్నిటిని చక్కగా వేయించుకుందాం. కొబ్బరి వేసాం కదా, ఇప్పుడు ఏం చేద్దాం, అల్లం కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఒక్క నిమిషం వేగుతాయి అన్ని చక్కగా వేగుతే ఏమవుతుందంటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఇది అన్నీ కలిపి వేయించేసుకుందాం. వేయించేసి నెక్స్ట్ ఏం చేద్దాం, పచ్చిమిరపకాయలు వేద్దాం. ఒక్క నిమిషం ఆగి పచ్చిమిరపకాయలు వేద్దాం. కొబ్బరిను అల్లము మెత్తబడ్డాయి కదా, ఇప్పుడు ఏం చేద్దాము, మెత్తబడ్డా అంటే కొద్దిగా వేగాయి, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు మనం ఏం చేసాము, కారం లేని ఒక 4, కారం ఉన్న ఒక 2 వేసుకున్నా. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే కనుక సన్న మిరపకాయలు ఎక్కువ వేసుకోండి, కారం ఉంటుంది. లేకపోతే కనుక లావువే వేసుకోండి కారం వద్దు అనుకుంటే. గ్రైండ్ చేస్తే గ్రైండర్ బ్లేడ్కి కూడా అందాలి కదా. మీకు రుబ్బురోలు ఉంటే కనుక రుబ్బురోలు దంచేసేయండి, ఇంకా బాగుంటుంది. దంచడానికి గ్రైండ్ చేయడానికి తేడా ఏమవుతుందంటే అండి, దంచితే కొబ్బరి నలిగి పాలు బయటికి వస్తాయి. గ్రైండ్ చేయడం వల్ల ముక్కను కట్ చేస్తుంది, అది రుచిని మీకు దంచడము రుబ్బడంలో ఎక్కువ ఉంటుంది. రైట్, ఒక్క నిమిషం కొత్తిమీర వేసేసుకుని దీన్ని దింపేసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. దింపేసిన తర్వాత దీంట్లో వంకాయలు అవి వేయించేసుకుందాం నూనె వేసుకొని. ఏమైంది, వేగాయి. కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం ఆపేసేసుకున్నాం. కొత్తిమీర వేసి మనకి కొత్తిమీర చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఆపేసుకొని వేరే కప్పులో తీసుకుందాము. గ్రైండ్ చేసేటప్పుడు పైనుంచి చింతపండు వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇంగువ కూడా వేసేద్దాం. వెల్లుల్లిపాయలు తింటే కనుక మనం కొత్తిమీర వేసాం కదా, దాని ముందర రెండంటే రెండే రెబ్బలు లేదా ఒక రెబ్బ, ఎక్కువ వేయకండి, దీని ఒరిజినల్ టేస్ట్ పోతుంది. ఒక రెబ్బ పొట్టుతోటే వెల్లుల్లిపాయ వేసుకొని వేయించండి. వేయించి మొత్తం చల్లారితో గ్రైండ్ చేసుకోండి.
మనము మసాలా మొత్తం తీసాం కదా గ్రైండ్ చేసుకునేందుకు, అదే మూకుళ్ళు ఏం చేసాం, నూనె వేసేసి వంకాయని వేసుకొని, నూనె చూసాక నూనె వేసి నూనెలో మంచిగా వేయించుకుందాం, మెత్తబడుతుంది. ఇది మీకు చెప్పే కదా, గుజ్జుగా అయినా కానీ పర్వాలేదు, నాలుగు పక్షాలుగా ఉన్నా కానీ బాగుంటుంది, గుజ్జు గుజ్జు అయినా కానీ బాగుంటుంది, మొత్తం మెత్తబడిపోయినా కానీ కూర బాగుంటుంది, చాలా బాగుంటుంది. చపాతీలో బాగుంటుంది, పూరీలో బాగుంటుంది, దోశలో బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందండి. రైట్, ఇది మనకి గ్రేవీలాగా చేసుకోవచ్చు, గట్టిగా కూడా ఉంటుందండి కూర. మనం కొద్దిగా అటు ఇటు కాకుండా చేద్దాం. నేను ఒక్క నిమిషం ఇది వేగిన తర్వాత నెక్స్ట్ స్టెప్ చూపెడతాను. ఏం చేసాము, గ్రైండ్ చేసుకున్నాం కదా, కొబ్బరి, అల్లము ఇత్యాదులు అన్నీ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. దాన్ని మూకుడులో మనం ఏం చేసాము, నూనె వెచ్చబెట్టేసుకొని దాంట్లో వేసాము. కొద్దిసేపు వేయించుకుందాం ఒక్క నిమిషం. ఈ పక్కనే మనకి వంకాయలు వేగుతున్నాయి. వేగిన తర్వాత వీటిని దీంట్లో వేసేసుకుందాం, నీళ్ళు కలుపుకుందాం ఒక్క నిమిషం. ఈ మసాలాలో మనం వంకాయని వేసేసుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దాము, ఉప్పు వేసుకుందాం. చింతపండు మనం గ్రైండ్ చేసినప్పుడు చింతపండు వేసేసాము. ఉప్పు వేసుకొని ఒకసారి కలియబెట్టేసుకొని కొద్దిగా నీళ్లు పోసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలిపెడదాం. వదిలిపెడితే ఉప్పు అది సెట్ అవుతుంది. సెట్ అయిన తర్వాత కూరని దింపుకుందాం. ఒక్క నిమిషం ఇది కలిపేసుకొని పైనుంచి మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఏమైంది, మనకి వంకాయలు 2 నిమిషాలు మూత పెట్టి వదిలిపెట్టాం కదా, చక్కగా సెట్ అయిందండి, మంచిగా సెట్ అయింది. దీన్ని దింపేసుకుందాం. ఇప్పుడు ఆర్పేసి దింపేసుకుందాము. చింతపండు వేసాం కాబట్టి మనకి పొద్దున చేసుకున్న కూర సాయంత్రానికి కూడా చాలా బాగుంటుంది. 2 ముక్కలు ఎక్కువ చేసుకోండి, ఓ పావు సేర బియ్యం ఎక్కువ వేసుకోండి, అద్భుతంగా ఉంటుందంటే. నేను మొత్తం దింపేస్తాను ఇప్పుడు ఒక్క సెకండ్. ఇది పూర్తయినటువంటి vankaya koora. మా నాన్నమ్మ గారి దగ్గర నేర్చుకున్నటువంటి మరో కూర అండి ఇది. చాలా అద్భుతంగా ఉంటుందండి. చేసుకోవడం చాలా సులువు, కొద్దిగా ఓపికతో చేసుకోవాలి, చాలా ఈజీ అండి. మెథడ్ అది చాలా ఈజీ. ట్రై చేయండి, ఎలా ఉందో తిని చూసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రైట్, మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.